మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని గత ఏడు వసంతాలుగా ఆపక కొనసాగిస్తూ మీ అందరికీ ప్రతిరోజు దైవ సందేశాలను వినిపింప చేయడానికి నాకు అనుగ్రహిస్తున్న ఈ కృపను బట్టి మొదట నా దేవునికి కృతజ్ఞతలు. తదుపరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీలో కొంతమంది ఇంకా సబ్స్క్రైబ్ మన ఛానల్ చేయలేదు, అందుకనే అనేకులకు చేరవలసిన మెసేజ్ కేవలం మీ దాకా చేరి ఆగిపోవడం బహు దుఃఖాకరం. దావీదు అంటాడు, యుద్ధము చేయువానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోయువానికి కూడా అంతే దీవెన. వాక్యం కొరకు వాక్యాన్ని సిద్ధపరుస్తున్న నాకెంత దీవెనో ఈ వాక్యాన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ నలుగురికి పరిచయం చేయడం వల్ల వారు పొందే ఆత్మీయ దీవెనలకు కూడా మీరు కూడా పాలుభాగస్తులు అవుతారని గుర్తించగలగాలి. చాలా సంతోషం. రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం. సమూయేలు దైవజనుడు, ప్రవక్త, దీర్ఘదర్శి. ఇజ్రాయేలును, ఇజ్రాయేల్ ప్రజలను దేవునిలోనికి నడుపుతూ తన యొక్క నాయకత్వంలో, తన యొక్క ఈ యొక్క సేవాతత్వంలో ఇస్రాయేల్ ప్రజలను దేవుని వైపు తిప్పుతూ ఒకానొక సమయమున, అనగా సమూయేలు మొదటి గ్రంథం ఏడో అధ్యాయంలో ఇస్రాయేల్ ప్రజలతో మిస్పాకొచ్చి ఉపవాసం ఉండి ప్రజలను కూడా ఉపవాసం ఉంచి నీళ్లు చేదినట్లు వాళ్ళ పాపాలని చేదుతూ దేవుని సన్నిధిలో ఉపవసిస్తున్న దినాలవి. అయితే పక్కనే ఉన్న ఫిలిష్తీయుడు వీరు ఉపవాసం ఉంటున్నారని, వీరు బలహీనులై ఉంటారని, ఇదే యుద్ధము చేయుటకు తగు అనువని గుర్తిరిగి యుద్ధాన్ని ప్రకటిస్తారు. ఏం చేయాలో తెలియని ఇశ్రాయేలీలు ప్రవక్త దీర్ఘదర్శి అయిన సమూయేలు దగ్గరికి వచ్చి, మా కొరకు ప్రార్థన చేయండి, మేము యుద్ధానికి వెళ్ళాలి తప్పదు అనుకుని యుద్ధానికి వెళ్తారు. బైబిల్ చెప్తున్న ఒక గొప్ప సత్యం ఏంటి అంటే, ప్రార్థన చేస్తున్న సమూయేలు ఆ ప్రార్థనలో దేవుడు గొప్ప కార్యం చేయడం, ఇశ్రాయేలీలు గెలవడం మనం చూస్తాం. అయితే మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వచనంలో, ఇలాగున ఫిలిష్తీయులు అనపబడిన వారై ఇశ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయిరి. నాకు ఈ మాట చాలా బాగా నచ్చింది. ఒక్కసారి దేవుడు వారితో యుద్ధం చేసేటప్పటికి ఇంకెప్పుడు శత్రువులు తిరిగి రాలేదంటండి. వారు అనపబడ్డారు, వారు ఆగిపోయారు. ఇదే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో కూడా మనం చదువుతాం. చచ్చిన ఐగుప్తీయులను దేవుడు చూపించి, ఇక మీరు ఇంకా ఐగుప్తీయులు మిమ్మల్ని తరమరు, శత్రువుని నేను సర్వనాశనం చేశానని చచ్చిన ఐగుప్తీయులను ఇశ్రాయేలుకు చూపించినట్లుగా మనం చూస్తాం. ఈరోజు నేను వాక్యాన్ని ధ్యానిస్తుండగా ప్రభువు నాకు నేర్పిన అనుభవం ఏంటంటే, ఒకసారి నీతో పోరాడి ఓడిపోయిన శత్రువు నీ నుండి దూరం అయిపోతున్నప్పుడు మళ్ళీ ఎందుకు పదే పదే మళ్ళీ నీ వెంట పడుతున్నాడు అంటే వాడికి ఎక్కడో నమ్మకం ఉంది. ఉదాహరణగా ఇద్దరు శత్రు దేశాలు యుద్ధానికి వెళ్తాయి. ఆ రెండు శత్రు దేశాలు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒకరు ఓటమి, ఒకరు విజయం. అయితే ఓడిపోయిన వాడు అంటాడు, నేను తప్పక తిరిగి వస్తాను రే, నేను మళ్ళీ నేను యుద్ధంలో గెలుస్తాను. అవసరమైతే సైన్య బలాన్ని పెంచుతాడు, రథాలని పెంచుతాడు, కావలసిన సామాగ్రిని, యుద్ధ సామాగ్రి యొక్క నైపుణ్యతని పెంచుతాడు. మళ్ళీ తిరిగి మళ్ళీ దేశం మీద యుద్ధాన్ని చేసి మళ్ళీ విజయ పతాకాన్ని ఎగరేయడానికి వాడికి ఏదో అనువు దొరికింది. అలాగే మన దగ్గర నుంచి వెళ్ళిన సాతానుడు, మన దగ్గర నుంచి ఓడిపోయి వెళ్ళిన శత్రువు ఎందుకు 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 మాటి మాటికి తిరిగి వస్తున్నాడు? తిరిగి రాక అనపబడవలసిన వాడు, అయ్య బాబోయ్ వీడు దేవుడు మనతో యుద్ధం చేస్తున్నాడు, మనం యుద్ధం చేయలేము అని అనవలసిన వాడు ఎందుకు తిరిగి వస్తున్నాడు? ఈరోజు నా అంశం ఏంటంటే, తిరిగి రాకూడదు కదా, రాకుండానట్లే కదా మనం యుద్ధం చేయాలి. మళ్ళీ ఎందుకు యుద్ధం లో తిరిగి వస్తున్నాడంటే ఓ మూడు కారణాలు పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేర్పాడు. ఒకటి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో నలభై మూడవ వచనం కాడి నుంచి, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయి తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోటు తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళేదనుకొని వచ్చి ఆ ఇంట ఎవడనూ లేక అది ఊడ్చి అమర్చబడి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డదైన మరి ఏడు దెయ్యములు వెంట పెట్టుకుని వచ్చెను. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండెను. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే దృష్టాంతం వారికి సంభవించిన నేను. అర్థమైందా?
ఒక అపవిత్రాత్మ పట్టిన వ్యక్తిని దైవజనుడు దేవుని కృపచేత వదిలించాడు. ఒక సేవకుడు బాగా బ్రతకవలసిన వాడు, మళ్ళీ పాపంలో పడకుండా సాతాను చేర్చుకోకుండా ఉండవలసిన వాడు తిరిగి మరి చెడ్డదైన ఏడు దెయ్యాలు పట్టిన వాడై మళ్ళీ పాపిష్టి బ్రతుకు బ్రతుకుతున్నాడు. కారణం ఏంటి? బైబిల్ స్పష్టంగా చెప్తుంది, వదిలి వెళ్ళిన వాడంట తిరిగి వచ్చాడు. నీరు లేని చోట నాకు కావాలి, ఎక్కడికి వెళ్ళినా నీరుంది, నీరుంది. ఇదిగో నేను వదిలి వచ్చిన చోట మొన్నటిదాకా నీళ్ళు లేదు కాబట్టి, ఎండకట్టబడి ఉంది కాబట్టి మళ్ళీ నేను ఎక్కడికి వెళ్తాను, నీరు లేని చోటకి వెళ్తాను. ఇంతకీ నీరు అంటే దేవుని వాక్యం, నీరు అనగా పరిశుద్ధాత్మ, నీరు అనగా అభిషేకం, నీరు అనగా సన్నిధి, నీరు అనగా సహవాసం. ఆ సహవాసపు నీరు మనల్ని తాకాలి. యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు, వాడు నీటి కాలువల ఓరన నాటబడిన చెట్టు వాడై ఉంటాడు. నీరు తగులుతూ ఉంటుంది, తగులుతూ ఉంటుంది. నీరు చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు చాలా మంది మళ్ళీ సాతాను తమ జీవితంలోనికి అవకాశం ఇవ్వడానికి గల కారణం ఏంటంటే భక్తి చేయకపోవడం, సన్నిధి చేయకపోవడం, దేవుని అభిషేకం లేకపోవడం, దేవుని కృప లేకపోవడం, దేవుని కరుణ కటాక్షాన్ని వారు సంపాదించుకోకపోవడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన మొదటి పాఠం ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధి అనే నీరు. ఎందుకు తెలుసా? యోహాను సువార్త ఐదో అధ్యాయంలో బెతస్దా కోనేరు దగ్గర ఉన్న రోగి ఆ నీళ్లు కదిలిన మొదటి స్థితిలో ఎవరు దిగుతారో వాడు స్వస్థ. ఎందుకంటే నీరు చాలా ప్రాముఖ్యమైనది, నీరు చాలా విలువైంది. కాబట్టి నీరు కలిగిన వ్యక్తిగా మనం జీవించాలి. ధర్మశాస్త్రములో ధ్యానం చేయాలి, అభిషేకంలో నింపబడాలి. ఇది లేకపోవడం బట్టి సాతానుడైన శత్రువైన సాతానుడు తిరిగి మన మీద దాడి చేస్తున్నాడు, మనల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక రెండవది, మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండి మీ విరోధి అయిన సాతానుడు గర్జించు సింహం వలె ఎవరిని మింగుదుమా అని తిరుగుచున్నాడు. సరే, నిబ్బరమైన బుద్ధి, మెలకువ, ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. ఈరోజు క్రైస్తత్వంలో నీకు మెలకువ ఉందా అంటే ఏంటంటే పాస్టర్ గారు, ఇక మేము నిద్రపోకూడదా ఏంటి? నిద్రపోకుండా మెలకువగా ఉంటూ మా విరోధి అయిన సాతానుడు మా జీవితంలో ప్రవేశించకుండా చూడాలా అంటే, మాట్లాడే విషయంలో, నడిచే విషయంలో, పడకైన ప్రతి విషయంలో కూడా క్రైస్తవుడు తగు జాగ్రత్త కలిగి జీవించాలి. ఈరోజు క్రైస్తత్వంలో జాగ్రత్త లేకపోవడం బట్టి, విచ్చలవిడితనాన్ని బట్టి, అందుకని అంటాడు, నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో, జాగ్రత్త.
జయించువాడే ఉండాలి. జాగ్రత్త. ఈరోజు జాగ్రత్త లేకపోవడం బట్టి, నిబ్బరమైన బుద్ధి లేకపోవడం బట్టి తిరిగి రాకూడని శత్రువు మళ్ళీ తిరిగి రావడాన్ని మనం చూస్తున్నాం. బైబిల్ ఏం చెప్తుంది? శత్రువు తిరిగి రాకూడదు. మరి వస్తున్నాడు అంటే నీకు నిబ్బరమైన బుద్ధి లేదు, నీకు మెలకువ లేదు. పరమగీతంలో ఉంటుంది కదా మూడో అధ్యాయంలో. ఇక ఆమె మెలకువ లేకుండా ఒకసారి ప్రభువు వచ్చారు, తలుపు తట్టాడు, ఆమె ఏం పట్టించుకోలేదు. వచ్చిన ప్రభు వెళ్ళిపోయాడు. వెతుకుతున్న తర్వాత సంత వీధుల్లో వెతుకుతుంది, రోడ్ల మీద వెతుకుతుంది, నా ప్రియుడు ఎక్కడున్నాడు, నా ప్రాణప్రియుడు ఎక్కడున్నాడు అని. దొరకడుగా. ఒక్కసారి వదులుకుంటే ఆయన ఎలా దొరుకుతుంది? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నిద్రించుచున్నామే గాని నా హృదయం మెలకువగా ఉంది. ప్రభువులో మెలకువత్వం ఉండాలి, ప్రార్థనలో మెలకత్వం ఉండాలి, వాక్యములో మెలకత్వం ఉండాలి. మెలకువ అంటే సన్నిధి పరులుగా మనం ఉండాలి, మార్చబడాలి, దేవుళ్ళో ఎదగాలి, ఫలించాలి. అవకాశం ఉన్నప్పుడల్లా దైవ సందేశాలు, దైవ వాక్యాన్ని వింటూ భక్తి జీవితాన్ని అన్వయించుకోవాలి. అప్పుడే శత్రువైన సాతానుడు, అయ్య బాబోయ్, మొదటేమో నీరుంది, నేను ఇక్కడికి రాలేను, రెండోది ఈమెకు మెలకువ ఉంది అనుకుంటాడు. ఇక మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుంచి మనం చదువుకుంటే, మొదట నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను. ప్రభువుకు దూరంగా బ్రతకడం వల్ల, ప్రభువుని విడిచిపెట్టి బ్రతకడం వల్ల, దేవునికి కాకుండా దెయ్యానికి లేదా లోకానికి అవకాశం ఇవ్వడం వల్ల వాడు తిరిగి వస్తున్నాడు. అందుకనే దాని కింద వచనాలు అంటాడు, మీ చేతులు శుభ్రంగా ఉంచుకోండి, మీ ప్రవర్తన శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే మీ సాతానుడు చిన్న అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఉంది కదా, వాడికి సమయం లేదని చెప్పంట ప్రతి ఒక్కడి మీద నిందలు మోస్తూ వీడు నావాడు, నావాడు, నావాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ముప్పై మూడో వచనం కానించి మనం చదువుకుంటే, ఇదిగో లోకాధికారి వచ్చుచున్నాడు, వాడికి సంబంధించింది ఏది నాకు లేదని ప్రభు చెప్పారు. నోటి మాట, చూపు, నడక, పడక అన్ని వాడు చెక్ చేస్తాడు. ఏ చిన్న లోపమున్నా వాడు నిన్ను నిత్య నరకానికి తీసుకువెళ్ళాలని, తన దగ్గర ఉంచుకోవాలని వాడు ప్రయత్నిస్తాడు. ఈరోజు నీ జీవితంలో నీరుందా? మెలకువ ఉందా? ప్రభువుకు అవకాశం ఇచ్చే మనసుందా? వాడు తిరిగి వస్తున్నాడు, నా మీద దాడి చేస్తున్నాడు అని అంటే ఏవి? బైబిల్ అంటుంది, మనం పోరాడొచ్చినది మనుషులతో కాదు కానీ లోకనాథులతో మనం పోరాడుతున్నాం, అంధత్వం అంధకార శక్తులతో పోరాడుతున్నాం. యుద్ధోపకరణాలు ధరించాలి. కొరింథీ పత్రికలు అంటాడు కదా నాలుగో అధ్యాయంలో, నేను శరీర సంబంధమైన యుద్ధోపకరణాలు కాదు, ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలతో యుద్ధం చేస్తున్నాను. నిజమే, మనము ఆత్మ సంబంధులము. మన ఆయుధాలు ఆత్మ సంబంధంగానే ఉండాలి. మనం పోరాడేది మనుషులతో కాదు అని గమనించినప్పుడు ప్రతి వాటిలో నైపుణ్యతను కలిగిన వారమై, ఆత్మ సంబంధమైన కృపావరములు కలిగిన వారమై ఎప్పుడు ఆత్మీయులుగానే మనం జీవించాలి. ఎందుకు ఇంకా శరీర జీవితాన్ని జీవిస్తున్నాం? సాతాను తిరిగి రావడానికి గల నాలుగో కారణం శరీర తత్వాలే. ఎప్పుడు చూసినా ఈ లోకంలో ఉన్న వాటి కొరకే ప్రార్థిస్తున్నామే కానీ పరలోక రాజ్యం కొరకు కానీ, నిత్య రాజ్యం కొరకు కానీ, పరదేశు గురించి కానీ, దేవునితో యుగయుగాలు ఉండే తత్వాలు కానీ, జయించే వారిలో మేము ఉండాలి ప్రభు అనే కానీ ఈరోజు ప్రార్థనలు తక్కువైనాయి. ఇల్లు కావాలి, స్థలాలు కావాలి, పొలాలు కావాలి, పెళ్ళిళ్ళు కావాలి, ఆస్తి పాస్తులు కావాలి, పదవి వ్యామోహాలు కావాలి, డబ్బు కావాలి. ఇవే ప్రార్థనలు కనబడుతున్నాయి తప్ప మరొక ప్రార్థన కనబడకపోవడం దుఃఖాకరం. నేడైనా సరే ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో ప్రాణం పెట్టింది. సాతానుడు మాటి మాటికి నీ జీవితంలో ప్రవేశించడానికి కాదు. వాడికి అవకాశం ఉంటుంది, కానీ వాడి అవకాశం ప్రభువుని గణపరిచేవాడిగా ఉండాలి. నీరు లేని చోట వాడు ఉంటాడు. అందుకని నీ జీవితంలో వాడు తిరిగి రాకూడదంటే నీటితో నీళ్లతో నింపబడి వాడిగా ఉండాలి. నిబ్బరమైన బుద్ధి కలిగిన వారు మెలకువగా ఉండాలి. దేవునికి తప్ప మరి సాతానికి అవకాశం ఇవ్వకుండా ఉండాలి. చిట్ట చివరిగా శరీర సంబంధంగా కాక ఆత్మ సంబంధంగా ఎదగాలి. అప్పుడే తిరిగి రాక ఆగిపోతారు, అనపబడతారు. సాతానికి మన జీవితంలో అవకాశం ఇవ్వనంతసేపు నేను ఆ జీవితం వర్ధిల్లుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు అందుకే ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టింది. ఆ ప్రాణత్యాగానికి ఒక విలువ, అర్థం సంపాదించే వారమైతే ముందుకు సాగిపోతాం. కలిసి కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. తిరిగి రాకూడని సాతానుడు మాటి మాటికి మా జీవితంలోకి వస్తున్నాడు అంటే బిలాము వలె ఇంకొకసారి ఇంకొకసారి అని అవకాశం ఇచ్చుకుంటూ వస్తున్నానేమో. అందుకనే వాడు నాలో ఉన్న ఆశను, అవకాశాన్ని చూసుకొని మాటి మాటికి మా జీవితంలోనికి వచ్చి దాడి చేస్తున్నాడు. అట్టి దాడి మేము పొందకుండా ఉండలాగన ఇప్పుడే సాతాను అవతలకు పో అని చెప్పగలిగే కృప మాకు దయచేయమని మహిమగంత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.